పోయింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వాడిపోయింది, ఎందుకంటే ఫ్రిడ్జ్ లేదు. ఏదో అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టి, కుకింగ్ ఛానల్ పెట్టి సక్సెస్ అవుతున్నారని నేను స్టార్ట్ చేశాను. నేను సక్సెస్ అయితే అప్పుడు ఫ్రిడ్జ్ కొనుక్కొని ఇంకో కొంచెం మంచి కళాయిలు, మంచి వస్తువులు కొనుక్కొని ఇంకా మంచిగా చేస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన పేదవాళ్ళకి సపోర్ట్ చేస్తే మీకే చాలా పుణ్యము. సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా ఉడుకుతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. నేను పోపులు వేసుకుంటున్నాను కొంచెం. మీకు పోపులు జీలకర్ర నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. టమాటా వేసుకుందామండి. టమాటా వేసుకున్నాక కొంచెం మగ్గనిద్దామండి సిమ్లో పెట్టి. బెండకాయలు వేసుకుందామండి. టమాటా మగ్గిపోయింది.